మనది మనం చేసుకుంటాం కానీ ఎవరికి చెప్పం. అందరికి పేరు పేరు వాళ్ళకి అందరికీ అపగాలం చేసి లింగదీక్ష ఇచ్చి వాళ్ళకు ధర్మ సంచారం చేయడానికి కూడా వాళ్ళకి అందరికీ అర్హత ఇచ్చి, దాని తర్వాత మళ్ళీ బసవಣ್ణ ప్రభుత్వం, బసవಣ್ణ ఆయన ఎంత తిప్పలు పడింది. ఆ కూడల సంగంలో ఆ విద్య నేర్చి బాగేవాడిలో పుట్టి బసవ కళ్యాణంలో వీరశైవం ఉన్నది. కాబట్టి మనం వీరశైవులు ఇప్పటికైనా కూడా మన సంస్కారాన్ని మనం కాపాడుకుంటూ ఆ వీరశైవ ధర్మాచరణ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనము చేయకపోయినా అందరికీ ఎరుక ఉండాలి, ఎవరెవరు ఎవరెవరు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మనుషులు అందరూ ఉన్నప్పటికీ కూడా ఇంటికి ఒక పేరు ఉంటుంది. ఎందుకంటే గుర్తింపు గురించి, లేదా ఇంటికి ఒక పేరు ఉంటుంది. పల్లెలో పట్లోళ్ళు అంటారు, పల్లెలో పటేళ్ళు అంటారు, పల్లెలో ఇంకో పేరు అంటారు, అంటారు కదా మీకు లింగాయతుల దాంట్లో పల్లెలో గయ్యాలు అంటారు, మఠమోళ్ళు, మఠపతి. అవి ఏమిటంటే మనిషికి ఉన్నట్టు కొన్ని కొన్ని స్థానాలే ఉన్నది. మనం అందరం ఒకటే అయినప్పటికీ కూడా మన ఇంట్లో మన పద్ధతులు మనకే వేరు.
హర హర మహాదేవ్ శంభో ఓం శంకర. శ్రీ జగద్గురు రేణుకాచార్య పంకచారాచార్య భగవాన్ల వారికి జై. గంగాధర్ స్వాముల వారికి జై.
ఇప్పుడు మాట నన్ను పరిచయం చేసినటువంటి అభిషేకం చేసుకోవడం కానీ దీపారాధన చేయడం లాంటిది కానీ చేస్తూ ఉండండి.
స్కూల్లో చిన్నప్పుడు వాళ్ళది
కోదండపాణి పలుకే బంగారమాయెనా.
కార్యక్రమంలో భాగంగా
మన ప్రియతమ నాయకుడు, అదేవిధంగా నాయకురాలు అయినటువంటి నిర్మలా, ముఖ్యంగా ఈ సంఘం తరపున వారికి స్వాగతం, సుస్వాగతం.
మన వీరశైవ బంధువులందరినీ కలుసుకున్నందుకు నిజంగా చాలా సంతోషదాయాన్ని వ్యక్తం చేస్తూ, ఈ యొక్క కార్యక్రమం ఈ కార్తీక పర్వదినాన జరుపుకుంటే ఎంతో మంచిగా, దానికి ఎంతో ప్రాముఖ్యత ఉందనే ఒక ఉద్దేశంతో మన జిల్లా కార్యవర్గం ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు వారికి ప్రత్యేకంగా అభినందనలు రాష్ట్ర సంఘం తరఫున తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమంలో పాలుపంచుకున్నటువంటి పెద్దలు, రాష్ట్ర సంఘం నుంచి వచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున, అదేవిధంగా వీరశైవుల బంధువులందరికీ కూడా పేరు పేరున నమస్కరించి, ఏదైతే మన రాష్ట్రంలో రాష్ట్ర వీరశైవ లింగాయత్ బలిజ సంఘం చేపడుతున్నటువంటి కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి. గత మన రాష్ట్రంలో మనకంటూ ఒక సంఘం లేదు అన్న సందర్భంలో 2013లో మనం ఈ యొక్క మన సంఘాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అప్పటి వరకు మనకు రాష్ట్రంలో అంటూ మనకంటూ ఒక సంఘం లేకుండే. ఎప్పుడైతే వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం స్థాపించినప్పటి నుంచి ఎన్నో కార్యక్రమాలు, అంటే ఎట్లంటే ఇంత గతంలో చూస్తే ఒక్కొక్కరి దగ్గర పోయి డబ్బులు అడుక్కొని అట్లా ఇట్లా కార్యక్రమాలు చేస్తుండే. అట్లా కాకుండా రాష్ట్ర సంఘంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు, ఆ పరిధిలో ఉన్నటువంటి ఆ కార్యవర్గ సభ్యులే ఈ యొక్క డబ్బులు కానీ ఏదైనా సమకూర్చుకొని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవడం, ఎవరికి బాధ కలగకుండా మన వాళ్ళందరూ బంధువులందరూ ఒక దగ్గరకు వచ్చి చాలా సంతోషంగా ఆనందంగా ఇలాంటి కార్యక్రమాలు జరుపుకోవాలన్న ఉద్దేశంతో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ మనలో ఉన్నటువంటి దూర ప్రాంతంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఒక దగ్గర చేర్చి మన వాళ్ళ ఒక ఐక్యత చూపెట్టాలన్న ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలను చేస్తూ, ఇలాంటి ఐక్యత మనలో ఉంటే ఇంకెన్నో కార్యక్రమాలు మనం నిర్వహించుకోగలుగుతాము. ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మన వాటాను కూడా మనం సంపాదించుకుంటామనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకుంటూ ముందుకు పోవడం జరుగుతుంది.
గత 4-5 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం గత 4-5 సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం చాలా చక్కటి కార్యక్రమం. మరి ఇంత మంచి కార్యక్రమం నిర్వహిస్తున్న ఈ కార్యవర్గానికి, జిల్లా కార్యవర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి రాబోయే సంఘం ఏర్పాటు చేసిన తర్వాత ఇది ఎందుకు ఇట్లా చేసినామంటే, ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనకు 2009లో మనకు ఆనాడు వెనుకబడిన తరగతుల్లో చేర్పించడం జరిగింది. అదే వీరశైవ లింగాయత్ లింగబలిజ క్రితం ఈ సంఘాన్ని స్థాపించినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు దశాబ్దోత్సవాలు జరిగి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు మరి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ప్రతి సంవత్సరం డైరీ రిలీజ్ చేయడం కానీ, మరి ప్రతిభ అవార్డులు ఇవ్వడం కానీ, మరి అట్లాగే మిగతా మరి ఉమెన్స్ డే దాంట్లో కార్యక్రమం చేయడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు రాష్ట్రంలో జరుగుతున్నప్పుడు అందులో భాగంగా జిల్లాలో కూడా చక్కగా చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. మన అక్క నిర్మలక్క కూడా చాలాసార్లు మన కార్యక్రమం రవీంద్ర భారతి కూడా వచ్చినారు. నేను 2-3 సార్లు అయితే వచ్చినట్టుగా ఐడియా ఉంది. మరి ఆ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మన అన్నిటి అంటే మన వీరశైవ లింగాయతులు అనేది మన రాష్ట్రంలో 40 లక్షల జనాభా ఉంది. అది మామూలుగా లేదు. ఎందుకంటే ఈనాడు మనము నిరూపించుకోవాల్సిన చెప్తా ఉన్నాం కానీ నిరూపించుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. ఎందుకంటే ఇప్పుడు కులగణన జరుగుతూ ఉంది కాబట్టి వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం అనే పేరు మనకు ఉంది కాబట్టి అదే దానిపైన ప్రతి ఒక్కరు వీరశైవ లింగాయత్ లింగ బలిజ అని 115 115 నంబర్ పైన మనం రాయించాల్సిన అవసరం ఉంది. అది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. లేకపోతే వాళ్ళు లింగాయత్ అని వాళ్ళు బలిజోళ్ళు అని ఇదేది రాస్తే మనకు జనాభా మనది రాదు. కాబట్టి ప్రభుత్వం ఏది ఇచ్చినా జనాభా ప్రాతిపదికైనా కుల ప్రాతిపదికైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి రేపటి రాజకీయంగా కానీ ఇంకే రకంగానూ మన వాళ్ళకు అవకాశం ఉంటుందని తెలియజేస్తాం. జహీరాబాద్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు గతంలో కానీ గత 4 పార్లమెంటు ఎన్నికలు జరిగినప్పుడు మన కులానికి ప్రాతినిధ్యం ఉంది. ఎందుకుందంటే అక్కడ 2 లక్షల ఓటర్స్ ఉన్నారు మన వాళ్ళు. జహీరాబాద్ నియోజకవర్గం ప్రతి సంగారెడ్డిలో 35,000 మంది ఉన్నారు మన వాళ్ళు ఓటర్స్. మేము లెక్క చేసి చెప్తా ఉన్నాం, ఊరికే చెప్పడం లేదు. మీరు ఇప్పుడు తెలుస్తుంది కదా, ఖచ్చితంగా ఇది రాయండి, మీకు ఖచ్చితంగా వస్తుంది.
మరి ఇంత జనాభా ఉన్నప్పటికీ హైదరాబాద్లో 5 లక్షలు ఉన్నారు. కోఆర్డినేషన్ లేదు, తెలియదు, ఎవరెక్కడున్నారో తెలియదు. కాబట్టి వీళ్ళందరినీ ఒక ఐడియా రావడానికి మనం అంతా కులగణన జరగాల మనందరం. ఎందుకంటే అక్కలు 12వ శతాబ్దంలో బసవేశ్వరుడు తీసుకున్న కార్యక్రమం స్త్రీలకు సమానమైన హక్కులు ఇచ్చినారు. ఆనాడు అనుభవ మంటపం ఏర్పాటు చేసినారు. పక్కనే బసవ కళ్యాణ్ ఉంది, మీరు పోయి చూడండి. ప్రధానమంత్రి ఉన్నప్పుడు బిజ్జలరాజు పీరియడ్లో అప్పుడు ఆయన ప్రధానమంత్రి ఉన్నప్పుడు మరి స్త్రీలకు అందరికీ కూడా మరి లింగధారణ చేసి ఇవన్నీ కార్యక్రమాలు చేసినటువంటి మహాపురుషుడు బసవేశ్వరుడు. మరి పక్కకే కూడల సంఘంలో సజీవ సమాధి అయి మరి ఆనాడు 890 సంవత్సరాల కింది ఎన్నో కార్యక్రమాలు తీసుకున్నటువంటి మహాపురుషుడు బసవేశ్వరుడు. మనకు కొత్తగా ఏం కాదు, సనాతనంగా మనకు లింగధారణ కానీ విభూతి ధారణ కానీ ఎప్పటి నుంచో చేస్తూ ఉన్నాం. ఇప్పుడు చేయడం లేదు, ఇప్పుడు కొత్తగా చేస్తున్నది ఏం లేదు. వాటిని పాటించాల్సిన అవసరం మనకు ఉంది. కాబట్టి దయచేసి మరి మనం అందరం ఆలోచించాలా.
కులం అనేది గొప్ప కాదు అసలు. కులం ఎందుకు పెట్టినా వృత్తి రీత్యా పెట్టుకున్నాం, కానీ మన నైపుణ్యం ఏముందో కూడా చూపెట్టాలి. ఇప్పుడు అన్న చెప్పినట్టు అందరు కూడా ఎంకరేజ్ చేసే మాటలు అన్న చెప్పిండ్రు. మరి ఎంకరేజ్మెంట్ కావాలి. మరి ఇట్లాంటి వాళ్ళు ముందుండి మనం నడిపిస్తే అందరికీ మంచి జరుగుతుందన్న. ఎందుకంటే గవర్నమెంట్ ఎంత చేసినా మనం ఎంబడి పడితేనే గవర్నమెంట్ మనకి ఏదైనా అందజేస్తుంది. మనం ఒకసారి చెప్పినాం కదా, మన గురించి వాళ్ళకి తెలియదా, ఆలోచన చేయరా అని అనుకుంటాం. అది కాదు. మరి అన్న ఢిల్లీలో కూర్చొని మరి 4% రిజర్వేషన్ కల్పించిందంటే మరి అక్కడ సురేష్ అన్నకి, మరి ఇక్కడ ఉన్న సంగమేష్ అన్న కూడా కృతజ్ఞత తెలియజేయాలి. ఈరోజు ఆ స్థానము తెచ్చుకున్నామంటే మన పిల్లలకు చదువు కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, మరి ఏదైనా లోన్లు కావచ్చు, అన్నీ కూడా సదుపాయం కలుగుతున్నాయి. ఇంకా కూడా కావాలని మనం పోరాటం చేయాలి. మన బసవేశ్వర స్వామీజీ ఏం చేసిండు, మన కోసమే కష్టపడ్డారు. 300 పైన సంవత్సరాలైనా మనం ఆయన అడుగుజాడలో నడవాలని ఆలోచన చేస్తున్నాం. ఎందుకంటే ఆయన చూపించిన మార్గం మంచిది కాబట్టి మన కోసం ఆలోచన చేసి వచ్చే తరాల తరాలకి మనం అందించే విధంగా ఉండాలని ఆలోచన చేసి అంత కష్టపడి మనకి ఈ రోజు మనం ఇంత సుఖపడుతున్నామంటే ఆ బసవేశ్వర స్వామి ఆశీర్వాదంతో, ఆయన చూపించిన జ్ఞానంతోనే ఈరోజు మనం ముందుకెళ్తున్నాం.